ఒక గురువుగారు రోజు తన శిష్యులకు విష్ణు భక్తుల కథలు, శివభక్తుల కథలు బోధిస్తూ వాటిలో శిష్యులకు కలిగిన సందేహాలను తీరుస్తూ ఆ కథల ద్వారా శిష్యులకు కావలసిన పాఠాలను చెబుతూ ఉండేవారు. ఆ క్రమంలో ఒకరోజు ఒక శివభక్తుని కథను ఆయన తన శిష్యులకు ఇలా చెబుతున్నారు. శ్రీకాళహస్తి ప్రాంతంలోని ఒక అడవిలో తిన్నడు అనే పేరుగల బోయవాడు ఉండేవాడు. అతడు చాలా పరాక్రమవంతుడు, ధైర్యశాలి, కానీ ఏమాత్రం శాస్త్రజ్ఞానం లేని అమాయకుడు. ఒకసారి అతను ఆ అడవిలో వేటకు వెళ్ళగా ఒకచోట ఒక శివలింగం కనిపించింది. ఆ శివలింగం చుట్టూ ఎండిన ఆకులు పేరుకుపోయి శివలింగం అంతా దుమ్ము పట్టి ఉన్నది. ఇదంతా చూసిన తిన్నడు చాలా బాధగా, అయ్యో శివయ్య చాలా రోజుల నుంచి పూజకు దూరమైనట్లున్నాడు అని అనుకున్నాడు. కానీ అతనికి ఎటువంటి పూజా విధానాలు తెలియవు. అక్కడి ప్రదేశమంతా తన చెప్పులతో శుభ్రం చేసి పక్కనే ఉన్న చెరువు నుంచి నీటిని తేవడానికి ఏమీ కనిపించక తన నోటితో నీటిని తెచ్చి శివలింగానికి పట్టిన మురికిని కడిగి దేవుడికి నైవేద్యం కోసం తను వేటాడి తెచ్చిన తాజా మాంసం పెట్టాడు. ఇదంతా తెలివి తక్కువగా చేసినా తిన్నడికి పాపపుణ్యాలనేవి తెలియవు. శివుడిపై అమాయకమైన ప్రేమ, భక్తి తప్ప. ఇక ఆ శివలింగానికి రోజు ఒక బ్రాహ్మణ పూజారి వచ్చి పూజ చేస్తూ ఉండేవాడు. అతడికి కొద్ది రోజులుగా ఆరోగ్యం సరిగా లేక అప్పుడప్పుడు మాత్రం వచ్చి ఆ శివలింగానికి పూజ చేస్తూ ఉండేవాడు. తిన్నడు తనకు తోచిన విధంగా పూజ చేసి నివేదించిన మాంసాన్ని చూసిన పూజారి, ఎవరు ఇలా చేశారో, తప్పు తప్పు అని తన చెంపలు కొట్టుకుంటూ అక్కడంతా మంచినీటితో శుభ్రం చేసి పూలు పళ్ళు నైవేద్యంగా శివయ్యకు సమర్పించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు తిన్నడు యథావిధిగా ముందు రోజు ఎలా పూజ చేశాడో అలాగే మరలా చేసి శివునికి మాంసాన్ని నివేదించాడు. ఇదే విధంగా ప్రతిరోజు తిన్నడు తనకు నచ్చిన విధంగా శివయ్యను అమాయకంగా ఆరాధించసాగాడు. ఒకరోజు ఆ పరమశివుడు తిన్నడి భక్తిని పరీక్షించాలని నిశ్చయించుకున్నాడు. సరిగ్గా మరుసటి రోజు తిన్నడు ఆ ప్రదేశానికి వచ్చే సమయానికి శివలింగానికి ఉన్న ఒక కంటిలో నుంచి రక్తం కారడం మొదలైంది. తిన్నడు ఇది చూసి కంగారుగా ఆందోళనగా అడవంతా వెతికి చికిత్సకు సంబంధించిన చాలా అరుదైన ఏవో ఆకులను పసరు చేసి ఆ కంటికి రాశాడు. అయినా రక్తం కారడం ఆగలేదు. ఇక తిన్నడు తన కంటిని ఒక బాణంతో పెకిలించి ఆ శివలింగానికి రక్తం కారుతున్న చోట అతికించగా వెంటనే రక్తం కారడం ఆగిపోయింది. తిన్నడు సంతోషించి వెనుతిరిగే లోపల రెండవ కంటి నుండి కూడా రక్తం కారడం మొదలైంది. తిన్నడు ఏమీ ఆలోచించకుండా తన రెండవ కంటిని కూడా పెకిలిస్తూ మరలా తన కంటిని శివలింగానికి అతికించాల్సిన చోట తన కాలి బొటన వేలుతో గుర్తుగా పెట్టుకొని తన రెండవ కంటిని తీసి ఆ శివయ్యకు అతికించాడు. అప్పుడు ఆ శివయ్య తిన్నడి అమాయకమైన అనన్యమైన భక్తికి చాలా సంతోషించి తిన్నడి రెండు కళ్ళను మరల తిరిగి ఇస్తూ, ఇకపై నువ్వు కన్నప్ప అనే నామధేయంతో పిలువబడి భక్తాగ్రేసరులలో భక్త కన్నప్పగా చరిత్రలో నిలిచిపోతావు అని శివయ్య వరాలను కురిపించాడు.
అని గురువుగారి కథ పూర్తి కాగానే ఒక శిష్యుడు, అయ్యా, మనకు సర్వం ఇచ్చి మన క్షేమం చూస్తూ మనకు కావలసిన మోక్షాన్ని ప్రసాదించే ఆ భగవంతుడిని ఇలా అర్చించడం చాలా దోషం కదా. పైగా అతను బోయవాడు, అతడు స్వామిని అర్చించవచ్చా అని ఎంతో ఆందోళన అయోమయం నిండిన గొంతుతో తన శిష్యుడు అడిగిన ప్రశ్నకు గురువుగారు భగవద్గీతలోని 9వ అధ్యాయంలోని 26, 29, 31 శ్లోకాలతో ఇలా సమాధానం చెప్తున్నారు. శ్రీమద్భగవద్గీత అథ నవమోధ్యాయము రాజవిద్యా రాజగుహ్య యోగము 26వ శ్లోకము. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. తాత్పర్యము: నిర్మల భక్తితో నిష్కామ భావంతో సమర్పించు ఆకు గాని, పుష్పము గాని, ఫలము గాని, జలము గాని నేను వాటిని స్వయముగా ప్రీతితో స్వీకరిస్తాను. 29వ శ్లోకము. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. తాత్పర్యము: పరమాత్మ సకల ప్రాణులయందు సమదృష్టి కలిగి ఉంటాడు. అతనికి ప్రియుడు కానీ అప్రియుడు కానీ ఎవ్వడూ లేడు. కానీ భక్తితో పూజించువారు పరమాత్మయందే ఉంటారు. 31వ శ్లోకం. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. తాత్పర్యము: ఎంత దుర్మార్గుడైనా అనన్య భక్తితో నన్ను సేవించినచో అతనిని సత్పురుషునిగానే భావిస్తాను. అతడు తొందరగా ధర్మాత్ముడు అవుతాడు. శాశ్వతమైన పరమశాంతిని పొందుతాడు. నా భక్తుడు ఎన్నడూనూ నష్టమునకు గురికాడు. ఈ ప్రపంచంలో ఆ స్వామికి ఇష్టమైనవాడు, ఇష్టం లేనివాడు అని ఎవ్వరూ లేరు. ఆయన దృష్టిలో సకల సృష్టి సమానమే. ఈ ప్రపంచంలో తన వృత్తి ధర్మంలో అతడు ఎంతటి దుర్మార్గుడైనా అనన్యమైన నిర్మలమైన భక్తితో ఏ చిన్నదైనదైనా సమర్పించి పూజించిన పరమాత్మ అతడిని రక్షిస్తూనే ఉంటాడు అని చెప్పిన గురువుగారి సమాధానం విని శిష్యులందరూ భక్తిగా చేతులు జోడించి ఇలా అంటున్నారు: జై శ్రీకృష్ణ.